హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక మంచి టిప్ చెప్పబోతున్నాను. పూలు ఎక్కువగా బాగా కాయాలన్నా కూడా ఎలా అంటే ఒక సింపుల్ ట్రిక్, ఒక చిన్న ఖర్చుతో అయిపోయేది. ఇప్పుడు మీకు స్ఫటికతో ఒక మంచి ట్రిప్ అనేది చూపించిపోతున్నాను. కెమికల్ లేకుండా మనం ఈజీగా ఫెర్టిలైజర్ చేసుకునేది ఎలా చేయాలనేది కూడా చూపించిపోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది కొంచెం పురుగులున్న మొక్కలకు కానీ ఎలాంటి వాటికైనా కూడా వాటర్లో విలేట్ చేసుకొని స్ఫటిక పొడి పౌడర్ అనేది ఇవ్వచ్చు అనమాట. చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మొక్క నిమ్మాయిలకు బదులు స్ఫటిక అలా అవసరమైనప్పుడల్లా మనం ఇచ్చుకోవచ్చు అనమాట. మెయిన్ పూల మొక్కలకి చాలా బాగా పనికొస్తుంది అనమాట. పూల మొక్కలకి ఏంటంటే ఇవి స్ఫటిక అనేది ఆ న్యూట్రియంట్స్ సాయిల్ ఒకటి ఒకటి పువ్వులు పూయడానికి కూడా
చేస్తుంది. అటువంటి సాయిల్ అంటే అసిడిక్ సాయిల్ అనేది పూల మొక్క.
సాయిల్ అనేది పూల మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ ఈ ఈడు వల్ల ఏంటంటే పూలు చాలా బాగా పూయడమే కాదు, స్ఫటిక మనం తక్కువ ఖర్చుతో కూడా అయిపోతుంది కదా, ఈజీగా చేసుకోవచ్చు. మనం పౌడర్ కావాలంటే పౌడర్ చేసుకోవడం, లేదంటే డైరెక్ట్గా వేయడం కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. మొక్కలు ఎంత డల్ అయినా కూడా ఈ స్ఫటిక ఒక తడవ ఇచ్చి చూసారనుకోండి, చాలా బాగా గ్రో అవుతాయి కూడాను. మొక్క ఎదుగుదలకు బాగా పనికొస్తుంది. కొంచెం చీడ పురుగులు అలాంటివి ఉన్నా కూడా అప్పుడప్పుడు మనం నీమాయిల్తో పాటు ఇలాంటివి కూడా స్ప్రే చేస్తే కూడా, స్ఫటికాన్ని స్ప్రే చేస్తే పురుగు అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. నేను ఇస్తుంటాను అప్పుడప్పుడు. వర్షాకాలం, ఇంకా వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా మనకి. చూడండి, అక్కడక్కడ నేను ఒక కుంపట్లో ఒక రెండు చెట్లు మూడు చెట్లు అనేది ఉంటే నాకు కంపల్సరీగా అంటే మందారం చెట్టు కొంచెం డల్ అయిపోయింది, పూలు కూడా తగ్గాయి అనమాట నాకు. అందువల్ల ఈరోజు నేను ఎట్లాగో స్ఫటికేసి మీకు తెలియాలని ఒక వీడియో చేస్తున్నాను. చాలా చూడండి మొక్క మనకి ఈ సమ్మర్ అన్నాక కొంచెం మందారం మొక్కలు తెల్ల జీడ అలాంటివి వస్తూనే ఉంటాయి. అవి రాకుండా మనం ఎంత కేర్ తీసుకున్నా కూడా ఇలాంటివి కంపల్సరీగా మనకి మొక్కలకి ఏదో వస్తూనే ఉంటాయి. ఎంత జాగ్రత్త చెక్ చేసుకున్నా కూడాను, కేర్ చేసుకున్నా కూడాను చెట్టు కొంచెం మొక్కలు కొంచెం డల్ అవుతుంటాయి. వర్ష వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకొంచెం జాగ్రత్తగా తీసుకుంటే బాగా చిగురులో కటింగ్లు చేసేసుకోవడం కానీ అట్లా చేసుకున్నా కూడాను మనకు చిగురులు రావడం, పూలు బాగా పూయడం అనమాట. అలా చేయడం అనేది ఒక సింపుల్ ట్రిక్తో మీకు ఈ స్ఫటిక అనేది చేస్తున్నాను అనమాట. స్ఫటిక మనం మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదా, స్ఫటిక చాలా మంచిది కదా, వాటర్లో కూడా ప్యూరిఫై అవుతుంది కదా వేసుకుంటేను. పౌడర్ చేసుకోవడం కానీ ఒక బకెట్ వాటర్ తీసుకొని బకెట్లో కలిపేసుకొని అయినా ఇచ్చు, లేదంటే డైరెక్ట్గా మొక్కలు కొంచెం పక్కన సైడ్ తీసుకొని కొంచెం ఒక స్పూన్ అంతా ఇచ్చేసి మట్టేసేస్తే కూడాను స్ఫటిక అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. వాటర్లో అయినా కలిపి ఇవ్వచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా ఇట్లా ఇచ్చినా కూడా మొక్కలు అనేది చాలా బాగా పనికొస్తాయని ఈ స్ఫటిక అదే నేను డైరెక్ట్గానే ఇప్పుడు ఇలాగే ఇస్తుంటాను. ఈ స్ఫటిక పౌడర్ అనేది మనం తెచ్చుకొని కొంచెం మిక్సీ లేదంటే కొంచెం పొడిగా చేసుకోవడం కానీ ఇలా చేసి పెట్టుకున్నాం అనుకో, ఒక డబ్బాలో బాక్స్ స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు మొక్క కొంచెం తగ్గినా ఇలా ఏమన్నా వచ్చినా కూడా కింద ఇలా చూడండి ఇలా ఇస్తుంటాను అనమాట. వేసి మట్టి వేసేస్తే మొక్క చాలా బాగా పెరుగుతుంది. మొక్క ఎటువంటి డ్యామేజ్ కూడా కాదు, పూలు కూడా చాలా బాగా పూస్తాయి అనమాట, హెల్తీగా కూడా ఉంటాయి. మనకు కొంచెం చీడ పురుగులు అట్లాంటివి ఉన్నా కూడా వాటర్లో కలిపి స్ప్రే చేసినా కూడా అది అట్లాంటివి కొంచెం తగ్గిపోతాయి అన్నమాట. బెస్ట్ కంట్రోల్ లెగ్ కూడా వస్తుంది అనమాట మన మొక్కలకి అనేది. ఇలా కంపల్సరీగా మొక్కకి మనం చీప్గా తెచ్చుకొని ఒక తక్కువ రేటుతో కూడా అయిపోతుంది కదా, పెద్ద ఖర్చు కూడా కాదు, స్ఫటిక అనేది పెద్ద కాస్ట్ కూడా కాదు. మార్కెట్లో తీసుకొని తెచ్చుకున్నప్పుడు ఇది స్టోర్ చేసుకుంటూ అప్పుడప్పుడు ఇలా ఇస్తుంటే కూడా వీటితో కూడా మొ పూలు అనేదే కాదు, పండ్లు మొక్కలకు కూడా ఇవ్వచ్చు అనమాట. పండ్లు మొక్కకు కూడా ఇస్తే కూడా కాపు కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా చేసుకుంటే కంపల్సరీగా ఈజీతో అయిపోతుంది, పెద్ద ఖర్చు కాదు, పెద్ద శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు కదా. ఈ స్ఫటిక అనేది మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. పూల మొక్కలకు కానివ్వండి ఏదో ఒకటి మనం కంపల్సరీగా మిద్దె తోటలో ఆర్గానిక్గా చేసుకునే వాళ్ళు ఇలా ఒక తడవిచ్చి చూడండి. వీడియో ఎవరికైనా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఇంకా మరిన్ని వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి.